కడుపు ఉబ్బరము, కడుపులో నొప్పి, అరుగుదల లోపాలు, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడము, ఇవన్నీ మన షుగర్ పేషెంట్స్లో చాలా సాధారణంగా చూస్తూ ఉంటాం కదండి. నేను ఈరోజు ఒక పేషెంట్ గురించి చెప్తాను. ఆవిడ వయసు అరవై రెండు సంవత్సరాలు. ఆవిడ షుగర్ ఎక్కువగా ఉంది, కంట్రోల్ అవడం లేదని నా దగ్గరకు వచ్చారు. తను, నేను ఇంతే అన్నం తింటానండి, కొంచెమే కర్రీ తింటాను, అయినా నా షుగర్ తిన్న తర్వాత మూడు వందలు ఎప్పుడూ తగ్గడం లేదు, నాలుగైదు రకాల మందులు వాడుతున్నాను ఒక రోజులో అన్నారు. ఆవిడకి మోషన్ ఫ్రీగా అవడం లేదు, ఆకలి తగ్గిపోయింది అన్నారు. ఇప్పుడు మనం ఈ కండిషన్ అంటే మన పేగుల్లో కదలిక తగ్గిపోవడము, అరుగుదల లోపాలు మరియు మోషన్ ఫ్రీగా అవ్వకపోవడానికి గల కారణాలు, షుగర్ పేషెంట్స్ తీసుకోవాల్సిన ముఖ్యమైన ఆహారంలో మార్పులు ఈ వీడియోలో చూద్దాము. షుగర్ కంట్రోల్ చేయాలి అంటే మల్టీ ఫ్యాసెటెడ్ అప్రోచ్ అండి. అంటే నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాను, నాకు ట్యాబ్లెట్ ఇస్తారు, వేసుకుంటే షుగర్ తగ్గిపోతుంది అని అందరూ అనుకునే ఒక కామన్ నిర్వచనం కదా. కానీ కాదు. షుగర్ కంట్రోల్ అవ్వాలంటే మనం అన్ని రకాలుగా ప్రయత్నించాలి. అంటే మనం ఆహారంలో మార్పులు చేయాలి, మనం కొంచెమైనా వ్యాయామం చేయాలి. వయసు పెరిగిన వాళ్ళు నేను అసలు కదలలేకపోతున్నాను అంటే సోలియస్ పుషప్స్ అంటాము. అంటే వాళ్ళు కూర్చున్నప్పుడు పాదాలు గాల్లోకి లేపడం, మడము మళ్ళీ కింద పెట్టడం, ఇటువంటి చిన్న ఎక్సర్సైజ్ కూడా చేసుకోవచ్చు షుగర్ పేషెంట్స్. ఇటువంటి అప్రోచెస్ అంటే మల్టీ ఫ్యాసెటెడ్ అంటే అదేదో పెద్ద రాకెట్ సైన్స్ లాంటిది కాదు. మనం మనం ఒక రోజులో దినచర్యలో ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునే వరకు చేసే పనులు, తీసుకునే ఆహారము, మనం తీసుకునే వాటర్, ఇవన్నీ కూడా షుగర్ కంట్రోల్కి సహాయపడతాయి. నిద్ర కూడా షుగర్ కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతుందండి. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఈజీగా మనం షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ నెగ్లెక్ట్ చేసే ఒక సూపర్ ఫుడ్ అండి, మన డైట్లో ఒక కాంపనెంట్ గురించి ఈరోజు చేద్దాం. ఆ హీరో కాంపనెంట్ పేరే ఫైబర్, అంటే పీచు పదార్థము. మనం తీసుకునే ఆహారంలో పీచు పదార్థం చాలా ముఖ్యము. మనం ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఫైబర్ షుగర్ పేషెంట్స్ ఎందుకు తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి, షుగర్ పేషెంట్స్ తీసుకోగలిగిన ఆహార పదార్థాల్లో ఫైబర్ ఎక్కువగా ఎందులో ఉంటుంది, మన డైలీ లైఫ్లో అది ఎలా అప్లై చేసుకోవాలి వంటి వివరాలు ఇప్పుడు మనం చూద్దాము. ఫైబర్ అంటే పీచు పదార్థం. ఇది రెండు రకాలు ఉంటుందండి, సాల్యుబుల్ ఫైబర్ మరియు ఇన్సాల్యుబుల్ ఫైబర్. సాల్యుబుల్ అంటే అర్థం ఏంటి? ఇది మనకి వాటర్లో డిజాల్వ్ అయిపోతుంది, వాటర్లో కరిగిపోతుంది, ఒక జెల్ లాగా తయారవుతుంది. ఈ ఫైబర్ అనేది మనకి షుగర్ కంట్రోల్కి చాలా సహాయపడుతుంది. ఎందుకంటే ఇది డైజెస్టివ్ ప్రాసెస్ని స్లో చేస్తుంది, కొంచెము త్వరగా ఫుడ్లో ఉన్న గ్లూకోజ్ని రక్తంలోకి వెళ్లకుండా స్లో రిలీజ్ ఆఫ్ కార్బోహైడ్రేట్ అంటే గ్లూకోజ్ ఇంటూ the blood అన్నమాట. కాబట్టి షుగర్ స్పైక్స్ని ఇది నివారిస్తుంది. కడుపు నిండుగా అనిపిస్తుంది తీసుకుంటే, కాబట్టి ఫీలింగ్ ఫుల్ సెటైటీ వచ్చేస్తుంది, కాబట్టి ఆకలి ఎక్కువ వేస్తుంది, ఎక్కువ ఎక్కువ తినాలనిపించదు, కాబట్టి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఎప్పుడు ఆకలిగా ఉంటుంది అంటే అర్థం ఏంటి? మీరు మీ ఫుడ్లో ఫైబర్ సరిగా తీసుకోవడం లేదు అని అర్థము. బరువు తగ్గడానికి కూడా సహాయం చేస్తుంది. ఫైబర్ తీసుకోవడం వల్ల అరుగుదల లోపాలు రావు. కొంతమందిలో మనం గట్ క్యాన్సర్స్ అంటాము, పేగుల్లో వచ్చే కోలాన్ డిసీజెస్ ఉంటాయి ఏజ్ అయిపోయిన తర్వాత, అవన్నీ కూడా ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటే మనం నివారించుకోవచ్చు. ఇన్సాల్యుబుల్ ఫైబర్ ఇది స్టూల్ బల్క్ ఫామ్ చేయడానికి సహాయపడుతుంది. అంటే మన మోషన్ ఫామ్ అయ్యేటప్పుడు main bulk of the stool అనేది ఈ ఇన్సాల్యుబుల్ ఫైబర్ అన్నమాట. ఇన్సాల్యుబుల్ ఫైబర్ తీసుకోవడం వల్ల మన హెల్దీ గట్ బ్యాక్టీరియాని మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇది మనకి గుడ్ ప్రొబయోటిక్ ఫుడ్. అంటే మనం తీసుకునే ఆహార పదార్థాల్లో పెరుగు, ఫర్మెంటెడ్ ఫుడ్స్, ఇడ్లీ వంటివి రెగ్యులర్గా యాడ్ చేసుకుంటే ఈ ఫర్మెంటెడ్ ఫుడ్ మరియు మనం తీసుకునే ఈ ఇన్సాల్యుబుల్ డైటరీ ఫైబర్ రెండు కలిపి మన హెల్దీ గట్ మైక్రో మైక్రోబయోటా అంటాము. అంటే ఈ పేగుల్లో ఉన్న బ్యాక్టీరియా మన ఆరోగ్యానికి చాలా సహాయపడతాయి అన్నమాట. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లో ఫైబర్ ఖచ్చితంగా ఉండాలి. ఇదంతా సైన్స్ లాగా ఉందండి. ఇది మేము డైలీ లైఫ్లో ఎలా అప్లై చేయాలి అంటే నేను ఇప్పుడు చెప్తాను. ఒక ఉదాహరణ తీసుకోండి. ఉదయం బ్రేక్ఫాస్ట్ తిన్నాం. ఏం తింటారు మనం? ఇడ్లీ, దోశ వంటివి తీసుకుంటారు. ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా తిన్నంటే షుగర్ పేషెంట్స్ అంటే ఓకే అది తీసుకుంటారు. మధ్యాహ్నం ఒక ఇంత రైస్ తింటారు, ఇంత కర్రీ తింటాము కదా, okay. Evening dinner chapati or జొన్న రొట్టె, లేకపోతే రైస్ తినే వాళ్ళు కూడా ఉంటారు. ఇది మన డైట్. ఇందులో ఫైబర్ చాలా తక్కువగా ఉంటుంది. అసలు ఒక రోజులో మనం ఎంత ఫైబర్ తీసుకోవాలి? థర్టీ గ్రామ్స్ ఆఫ్ ఫైబర్ ఉండాలి. కనీసం ముప్పై గ్రాములన్నా డే మొత్తంలో మనం ఫైబర్ తీసుకోకపోతే ఖచ్చితంగా అరుగుదల లోపాలనేవి వచ్చేస్తాయి మనకి. మోషన్ ఫ్రీగా అవ్వదు, కాన్స్టిపేషన్, దానివల్ల పైల్స్, షుగర్ పేషెంట్లో ఫిస్టులా, ఫిషర్స్, ఇటువంటి కాంప్లికేషన్స్ కూడా మనం చూస్తూ ఉంటాము. సో ఫైబర్ అనేది సింపుల్గా చెప్పుకోవాలంటే మనకి మన పల్సెస్, ఫైబర్ రిచ్ ఫుడ్స్ చూద్దాం. ఇప్పుడు పల్సెస్ అంటే కందిపప్పులో ఉంటుంది, పొట్టు తీయని మినపప్పులో ఫైబర్ దొరుకుతుంది మనకి. లెగ్యూమ్స్ అంటాము, అంటే చెన్న, చిక్ పీస్, కాబూలీ శనగల్లో ఉంటుంది. స్ప్రౌట్స్లో కూడా ఫైబర్ ఎక్కువగా దొరుకుతుంది. సో లెగ్యూమ్స్ అండ్ పల్సెస్ ఇవి ఒక ఫైబర్ రిచ్ ఫుడ్ మనకి. ఇది ఒక కేటగిరీ. సెకండ్ కేటగిరీకి వస్తే ఆకులు ఎవరు తింటారండి? ఆవులు మేకలు తింటాయి, మేము తినమనే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఆకుల్లోనే కూరగాయల్లోనే మనకి ఫైబర్ అధికంగా దొరుకుతుంది. కాబట్టి ఆకుకూరలు, కూరగాయలు ఒక రిచ్ సోర్స్ ఆఫ్ ఫైబర్. ఫ్రూట్స్లో కూడా మనకి ఫైబర్ అధికంగా దొరుకుతుంది.
నట్స్, ఆల్మండ్స్లో మనకి వాల్నట్స్, వీటిలో కూడా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, వీటిలో కూడా ఫైబర్ ఉంటుంది. చియా సీడ్స్లో కూడా మనకి ఫైబర్ దొరుకుతుంది. సో ఇవన్నీ ఫైబర్ రిచ్ పదార్థాలు. మరి మేము ఎంత తినాలి, ఏ టైంలో తినాలి అంటే ఇప్పుడు మనం సింపుల్గా చూద్దాం. బ్రేక్ఫాస్ట్లో ఒక ఇడ్లీ, మూడు ఇడ్లీలు లేకపోతే నాలుగు ఇడ్లీలు తింటామండి అంటారు. ఓకే, ఈ ఇడ్లీ అనేది పొట్టు మినపప్పు వంటి వాటితో చేసుకోవచ్చు ఫైబర్ పెంచడానికి. దాంట్లో ఇడ్లీ చేసేటప్పుడు కొంతమంది ఓట్స్ ఇడ్లీ చేసుకుంటున్నారు, ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కొంతమంది మిలెట్స్తో చేసుకుంటారు, ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇడ్లీలో వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇందులో మనం ఫైబర్ని పెంచుకోవచ్చు. ఒట్టి ఇడ్లీయే తినకుండా గ్రౌండ్ నట్ చట్నీ, పల్లీ చట్నీ కాకుండా వెజిటబుల్ చట్నీ యాడ్ చేసుకుంటే మంచిది. మనం ఒక కీరా దోసకాయ, ఒక కుకుంబర్లో మనకి త్రీ గ్రామ్స్ వరకు ఫైబర్ దొరుకుతుంది. ఒక మీల్లో సింపుల్గా బ్రేక్ఫాస్ట్లో పది గ్రాములు ఫైబర్ తీసుకోవాలి, లంచ్లో పది గ్రాములు, డిన్నర్లో పది గ్రాములు ఫైబర్ తీసుకోవాలి. కాబట్టి బ్రేక్ఫాస్ట్లో ఒక కీరా దోసకాయ తినచ్చు, గుప్పెడు స్ప్రౌట్స్, హండ్రెడ్ గ్రామ్స్ స్ప్రౌట్స్లో మనకి సుమారుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ వరకు మనకి ఫైబర్ దొరుకుతుంది. కాబట్టి ఒక గుప్పెడు స్ప్రౌట్స్ తింటే బ్రేక్ఫాస్ట్లో మనకి కావాల్సిన ఫైబర్ దొరుకుతుంది. లంచ్లో తీసుకుంటే మనకి ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాల్లో పీచు పదార్థం బీన్స్ అండి, చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ, బ్రాడ్ బీన్స్ అంటాము, ఫ్రెంచ్ బీన్స్ అంటాము, ఆకుకూర పప్పు తినచ్చు. నేను తింటాను రోజు అంటారు, కానీ మోషన్ ఫ్రీ కావడం లేదు. ఎందుకు అంటే ఇంత కర్రీ తింటే సరిపోదు. హండ్రెడ్ గ్రామ్స్ బీన్స్లో మనకి ఫిఫ్టీన్ టు ట్వంటీ గ్రామ్స్ వరకు మనకి ఫైబర్ దొరుకుతుంది. ఆ బీన్స్ అంటే green peas, chick peas, rajma beans వాటిలో. కానీ మనం తినే క్లస్టర్ బీన్స్ అంటే చిక్కుడుకాయలో హండ్రెడ్ గ్రామ్స్లో మనకి సెవెన్ గ్రామ్స్ వరకు ఫైబర్ ఉంటుంది. అంటే హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఇంత కర్రీ, ఒక కప్పు కర్రీ తింటేనే మనకి సెవెన్ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది. పాలకూరలో, తోటకూరలో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఒక కప్ కర్రీ తినాలి. అందుకని మేము ఎప్పుడు షుగర్ పేషెంట్స్కి ఏం చెప్తామంటే ఒక కప్ రైస్ తినండి, అంతే క్వాంటిటీ ఆకుకూర పప్పు, అంతే ఒక cup quantity vegetable curry, beans, బీరకాయ, దొండకాయ, బెండకాయ, ఈ వెజిటబుల్స్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ఖచ్చితంగా లంచ్లో ఫైబర్ సరిపోతుంది. ఈవినింగ్ డిన్నర్ టైంలో కూడా అంతేనండి. మీరు గ్రీన్ పీస్, పచ్చి బఠానీలు నానబెట్టి కుక్ చేసి కర్రీ చేసుకోవచ్చు, రాజ్మా యూజ్ చేసుకోవచ్చు, ఆకుకూర పప్పు తినచ్చు, సలాడ్, ఒక కుక్ కీరా దోసకాయ కూడా తినచ్చు. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ తీసుకుంటే మంచిది, ఇందులో ఫైబర్ ఉంటుంది. ఉప్మా కాకుండా వైట్ అంటే సూజీతో కాకుండా మనం గోధుమ రవ్వ వాడితే కొంచెం ఫైబర్ దొరుకుతుంది. కాబట్టి మనం ఫైబర్ నేను చెప్పినట్టు ప్రతి పూట తీసు. కొంతమంది అంటారు నాకు మోషన్ ఫ్రీగా అవుతుందండి, కానీ వారంలో ఒక రోజు కానీ రెండు రోజులు కానీ ఇబ్బంది పెడుతుంది. ఎందుకు అంటే ఆ రోజు వాళ్ళు నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకుంటారు, అందులో ఫైబర్ అస్సలు ఉండదు. కాబట్టి నాన్ వెజ్ తినేవాళ్ళు సండే చికెన్, మటన్, ఫిష్ తినాలి అంటే సలాడ్ ఖచ్చితంగా తీసుకోండి. ఇంకొక చెప్తాను నేను మీకు. కొంతమంది నేను ఒక రోజు చియా సీడ్స్ తాగుతున్నాను కదా, ఒక ఫైవ్ టు టెన్ గ్రామ్స్ అంటే రెండు స్పూన్లు గ్లాస్ నీళ్ళల్లో వేసుకొని తాగుతున్నాను అంటే నాకు సరిపడా ఫైబర్ దొరుకుతుంది అంటే సరిపోదు. ఎందుకంటే మనకి హండ్రెడ్ గ్రామ్స్ చియా సీడ్స్లో థర్టీ ఫోర్ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది. అంటే మీరు టెన్ గ్రామ్స్ తీసుకుంటే త్రీ టు ఫోర్ గ్రామ్స్ మాత్రమే అందులో ఫైబర్ ఉంటుంది. రెండు స్పూన్లు చియా సీడ్స్ గ్లాస్ నీళ్ళల్లో తాగితే ఓన్లీ త్రీ గ్రామ్స్ ఫైబర్. కానీ మనకు ఒక రోజు ఎంత కావాలి? థర్టీ గ్రామ్స్ ఫైబర్ కావాలి. కాబట్టి మీరు నేను చెప్పినట్టు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఈ మూడు పూట్ల ఖచ్చితంగా మీ ఫుడ్లో ఫైబర్ ఉండేలా చూసుకోండి. ఫైబర్ తీసుకోవడం వలన షుగర్ స్పైక్స్ అవ్వకుండా ఉంటాయి. నేను నేను స్టార్టింగ్లో ఒక పేషెంట్ గురించి చెప్పాను కదా, ఆవిడ భోజనం మొత్తం మార్చేసాము. ఇలా నేను బౌల్స్ చెప్పాను కదా, అలా ఆవిడ ఒక బౌల్ రైస్, ఒక బౌల్ కర్రీ, ఒక బౌల్ దా ఆకుకూర పప్పు, మరియు ఉదయం ఒక కుక్కీరా దోసకాయ ఇవి తీసుకోవడం వలన. మరియు ఇంకొకటి చేశారు, మన పేగులు కదలిక పెరగాలంటే మనం వాకింగ్ చేయాలి. బయటకు వెళ్ళలేమన్న వాళ్ళు ఇంట్లోనే ఒక పది నిమిషాలు బ్రేక్ఫాస్ట్ తర్వాత, ఒక పది నిమిషాలు లంచ్ తర్వాత, ఒక పది నిమిషాలు డిన్నర్ తర్వాత వాకింగ్ చేయొచ్చు. ఇలా ఈవిడికి చేయడం వలన ఇదివరకు ఆవిడకి నాలుగైదు ట్యాబ్లెట్లు వాడినా మూడు వందలు ఉండే బ్లడ్ షుగర్ ఇప్పుడు మందులు తగ్గించి ఉదయం ఒక ట్యాబ్లెట్, ఈవినింగ్ ఒక ట్యాబ్లెట్, షుగర్ రెండు వందల లోపే ఉంటుందండి, వన్ ఎయిటీ వన్ సెవెంటీ వరకు. కాబట్టి డయాబెటీస్ షుగర్ని కంట్రోల్ చేయాలంటే ఆహారంలో మార్పులు చేసుకుంటే మనం ఈజీగా షుగర్ని తగ్గించుకోవచ్చు.